నంద్యాల జిల్లా వ్యాప్తంగా టీడీపీ నాయకులు, అభిమానులు రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా ఆదివారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా నంద్యాల, పాణ్యం, బనగానపల్లె, ఆళ్లగడ్డ, శ్రీశైలం నియోజకవర్గాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా ఆదివారం నిర్వహించారు. టీడీపీ నాయకులు కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని హృదయ ఇన్ హోటల్ వద్ద టీడీపీ నాయకులు కొండారెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నంద్యాల రెండవ వార్డు నందు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఆదివారం నిర్వహించారు. కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఆధ్వర్యంలో రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా నందికొట్కూరు మండలంలోని కొణిదెల గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉచితంగా రక్తం, గల్లా, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి మందులు అందించారు. ఎంపీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు నిరంతరం సీఎం చంద్రబాబుపై ఉండాలని కోరారు.
నరసింహన్న కొద్ది ఎన్నికలు అన్న.
శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని మహానంది, బండిఆత్మకూరు మండలాల్లో రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఆదివారం నిర్వహించారు. మహానంది మండలం టీడీపీ నాయకులు మహానందీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం హోమశాల వద్ద పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యం శతసంవత్సరం దీర్ఘమాయుః.
అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు అల్పాహారం అందించారు. మహానందిలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థులకు బిస్కెట్లు పంపిణీ చేశారు.
చెప్పరా.
ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థుల మధ్య కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మహానంది మండలం మసీదుపురం గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.